నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ చిట్టి చిట్టి కాకరకాయలతో కారం చేస్తున్నాను. ఈ కారం చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. దీనిలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుండిద్దండి. దానికోసం నేను చిట్టి చిట్టి కాకరకాయలు తీసుకున్నాను. ఈ కాకరకాయలని ఇలా పొట్టు తీకోకుండా ఇలానే కట్ చేస్తున్నాను 4 ముక్కలు. నేను కడిగి ఆరబెట్టాను ఈ కాకరకాయల్ని. ఇలా మొత్తం కట్ అవ్వకుండా కొంచెం ఉంచి ఇలా 4 ముక్కలు కట్ చేస్తున్నాను. ఇలా కాయ కాయగా ఫ్రై చేసి కారం చేసినా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఇలా 4 ముక్కలు. ఇత్తనాలు కూడా నేను అలానే ఉంచుతున్నాను. ఈ కాకరకాయ చేదు తగులుతూ తింటే చాలా బాగుంటుంది. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నేను 150 గ్రాముల ఆయిల్ వేసానండి. ఈ కాకరకాయలు ఫ్రై అవ్వాలి కదా, ఇవన్నీ ఒకసారిగా ఫ్రై అవ్వవు కాబట్టి నేను అందుకని 2 సార్లుగా ఫ్రై చేశాను. ఇలా బాగా మాడనివ్వకూడదు, ఇలా ఫ్రై చేయాలి దగ్గరుండి. చాలా బాగుంటుంది ఈ కాకరకాయల కారము. పప్పు టమాటా కర్రీలో కొంచెం వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. అది పప్పు గోంగూరలైనా పప్పు తోటకూరలైనా పప్పులోకే చాలా బాగుంటుంది కాకరకాయల కారం. మాకు అలా నచ్చిద్ది. ఇలా కాయ కాయగా ఫ్రై చేసుకుని తినటం. చూడండి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. నేను ఒకసారి ఫ్రై అయిన వాటిని తీస్తున్నాను. ఇలానే నా దగ్గర ఉన్న కాయల్ని మొత్తాన్ని ఫ్రై చేస్తున్నాను. ఇలా ఈ కాకరకాయల కారము పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తినేటప్పుడు కొంచెం చేదు తగిలితే చాలా బాగుంటుంది. నేను దానికోసం 150 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక 100 గ్రాముల దాకా కొబ్బరి తీసుకున్నాను. ఒక చిన్న వెల్లుల్లి తీసుకున్నాను. అలానే జీలకర్ర కొంచెం తీసుకున్నాను. వీటిని నేను ఫ్రై ఏపట్లేదండి ఎండుమిర్చిని, అలానే పచ్చియే మిక్సీకి వేస్తున్నాను. కళ్ళుప్పు వేసాను. ఇలా కచ్చా పచ్చ నలగనిచ్చి ఈ కొబ్బరి కొద్దిగా సన్నగా తరిగి వెల్లుల్లి జీలకర్ర వేశాను. ఇలా మొత్తం మెత్తగా పొడి పట్టాను. అదిగోండి ఇలాగూ. దీనిలో నేను చింతపండు వేసిన వీడియో చూపించలేదండి. చింతపండు కూడా కొంచెం లైట్గా వేసాను. మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసాను. ఇదిగోండి కారం అయితే ఇలా మెత్తగా అయింది. నేను ఈ కారాన్ని ఈ నూనె ఉంది కదండి అంతకుముందు దానిలో కారం కాకరకాయలో, ఆ నూనెలోనే నేను ఈ స్టవ్ అల్పేసి ఈ కారం వేపలేదు కదా, ఈ లైట్గా గోరువెచ్చగా ఉన్న నూనెలో ఈ కాకరకాయల మీద ఈ కారం వేసాను. ఇలా మొత్తం కలిపి ఒకరోజు ఇలా ఉంచి ఉదయాన్నే తింటే ఉంటుందండి. దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసాను. స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి.